నమస్తే K twenty four news. B R S party ఇరవై ఐదేళ్ల రజతోత్సవం సందర్భంగా ఎల్బీ నగర్ ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా హయత్ నగర్ పరిధిలోని శ్రీరామనగర్ బొమ్మల గుడి వద్ద జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ కొమ్ముల విఠల్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుడు జక్కెటి మల్లారెడ్డి, యువ నాయకులు జక్కెటి రఘువీర్ రెడ్డి, పోచబోయిన జగదీష్ యాదవ్, టంగుటూరి నాగరాజ్, ఉండ్రాతి రవి, గంటా సతీష్, జనిగి అఖిల్, చెంగల్ చంద్రమోహన్, సాయి గౌడ్, శివ, అరుణ్ బాబు, నిమ్మల భరత్, జవీద్ తదితరులు పాల్గొన్నారు.
మన్సూరాబాద్ డివిజన్లో మన్సూరాబాద్ బొమ్మల గుడి చౌరస్తా మరి సన్నాహక రేపు ఎల్కతుర్తి వరంగల్ సభకు పోవడానికి మరి ముందే ఇవాళ జెండాలు ఆవిష్కరించుకున్న మన ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మన్సూరాబాద్ డివిజన్ నుంచి పెద్ద ఎత్తున జనం వారంతరం వారే కాలనీల నుంచి కానీ ఎక్కడి నుంచి కానీ వరంగల్ సభకు రావడానికి రెడీగా ఉన్నారు. మరి రేపు వరంగల్ సభను.